నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ప్రధాన ద్వారాలు లేదా ఉపద్వారాలు ఎక్కడ పెట్టాలి. చాలామంది ఇల్లు కడుతున్నప్పుడు వీటి మీద సందేహపడుతూ ఉంటారు. ఇంటి ప్రధాన ద్వారం ఎక్కడ పెట్టాలి, ఇంటి ఉపద్వారాలు ఎక్కడ పెట్టాలి. వాస్తులో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు సార్. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చిత్ర విచిత్రమైన వీడియోలు వస్తున్నాయి, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అని మాలో సందేహం ఉంది సార్ అని చెప్పి నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. నన్ను అందుకోసం విజిటింగ్ కూడా పిలుస్తూ ఉంటారు. సో అందుకనే ఈ వీడియో చేస్తున్నానండి. ఇంటి ప్రధాన ద్వారాలు కానీ ఉపద్వారాలు కానీ ఎక్కడ పెట్టడము చాలా చాలా ముఖ్యం. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, అది కూడా ద్వారాలకు సంబంధించింది. సో ఈ వీడియో కూడా ఉచ్చ నీచ స్థానాలు. ఇది ఏం చేశారంటే పురాతనంలో దేవతా స్థానాలని, నవగ్రహాల స్థానాలని చెప్పి చాలామంది పురాతన గ్రంథాల ప్రకారము ఇంటిని నిర్మిస్తూ వచ్చారు. తర్వాత ద్వారాలను పెడుతూ వచ్చారు. వాటిలో క్లారిటీ మనకు క్లియర్గా కనబడలేదు. సో క్లారిటీ కనిపించలేదు, అంతా కన్ఫ్యూజ్ అవుతూ ఉండడం జరిగింది. సో దాని మూలంగా ఆధునిక వాస్తు పండితులు ఏం చేశారు అంటే ఈ ఉచ్చ నీచ స్థానాలను కనిపెట్టారు. సో దీని మూలంగానే 30 to 40 years నుండి ఇళ్లలో అన్ని ఉచ్చ నీచ స్థానాల ప్రకారమే కడుతూ ఉన్నారు. ఫలితాలు కూడా చాలా బ్రహ్మాండంగా మంచిగా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేను చాలా ఇళ్ళలో తిరుగుతూ ఉన్నాను, గత 15 సంవత్సరాల నుంచి ఫుల్ టైమర్గా వాస్తులో ఉన్నాను కాబట్టి నాకు వీటి యొక్క ప్రాముఖ్యత తెలుసు. సో దాన్ని ఎలా నిర్ధారణ చేసుకోవాలి, వేటిని ఉచ్చ స్థానాలు అంటారు, వేటిని నీచ స్థానం అంటారు. పొరపాటున కూడా దేవతా స్థానాలు, నవగ్రహ స్థానాల వాటికి వెళ్ళి మీరు కన్ఫ్యూజ్ కాకూడదని నా మనవి. సో ఇక్కడ చూడండి, ఉచ్చ నీచ స్థానాలు ఏ విధంగా ఉంటాయి, ఎలా నిర్ణయించడం జరిగింది. ఒక ఇంటికి అండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనుకుందాము. ఒక ఇంటికి ఉచ్చ స్థానము, నీచ స్థానం ఏ ఫేసింగ్ అయినా ఆ విధంగానే ఉంటుందండి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈ తూర్పుకు వచ్చినప్పుడు తూర్పు సగం నుంచి, అంటే ఇది సగం అండి, ఇక్కడి నుంచి ఇటు వచ్చేది అంతా కూడా ఉచ్చ స్థానం అండి. ఇక్కడి నుంచి ఇటు వచ్చేది నీచ స్థానము, ఇది నీచ స్థానము, ఇది ఉచ్చ స్థానం. మీరు గమనించండి. సో ఈ సగం మధ్యలో నుండి పైకి వచ్చేది ఉచ్చ స్థానం, అంటే మంచి స్థానం. ఈ ఉచ్చ స్థానాలలోనే మనము ప్రధాన ద్వారము కానీ ఉపద్వారాన్ని కానీ పెట్టవలసి ఉంటుంది. ఉచ్చ స్థానం ఇదంతా నీచ స్థానం అండి. సో ఈ నీచ స్థానంలో ద్వారము కానీ ఉపద్వారము కానీ పెట్టడానికి వీలు లేదు. అదేవిధంగా ఇటువైపు వద్దాము, సౌత్ దిక్కు వచ్చినప్పుడు సో సౌత్ మిడిల్లో చూద్దాం. ఈ మిడిల్లో తీసుకున్నప్పుడు ఇటువైపు వచ్చినాయన్నీ ఈ డాట్స్ లాగా పెడుతున్నానండి. ఇటువైపు వచ్చినాయన్నీ చూడండి, ఇది అంతా కూడా నీచ స్థానం, ఇదంతా నీచ స్థానం, ఇది అంతా ఉచ్చ స్థానం.
ఇది ఉచ్చ స్థానం అంటే మంచి స్థానాలు. ఈ సగం నుండి ఇటువైపు ప్రధాన ద్వారమే కానీ ఉపద్వారాలే కానీ పెట్టవచ్చు, సందేహపడాల్సిన అవసరము లేదు. అదేవిధంగా ఇటువైపు వద్దాము. ఈ మిడిల్లో నుంచి చూసినప్పుడు ఇటువైపు వచ్చినప్పుడు అంటే ఇది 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 ఉచ్చ స్థానము, ఇది నీచ స్థానం. ఇది చూడండి, ఇది ఉచ్చ స్థానము, ఇది నీచ స్థానం, ఇది ఉచ్చ స్థానం, ఇది నీచ స్థానం. ఇప్పుడు లైన్స్ డాట్స్తో ఇచ్చింది ఉచ్చ స్థానము. సో లైన్లో ఇలా ఇచ్చాను, ఇది నీచ స్థానం. అంటే ఈ నీచ స్థానంలో ద్వారాలు పెట్టడానికి వీలు లేదు, వీలు లేదు. సో ఉచ్చ స్థానంలో మాత్రమే ప్రధాన ద్వారం కానీ ఉపద్వారం కానీ పెట్టుకోవచ్చండి. సో ఇటువైపు వచ్చినప్పుడు చూద్దాం, ఈ సెంటర్లో చూద్దాము, ఈ సెంటర్లో చూద్దాం. సెంటర్ నుంచి ఇటువైపు వచ్చినప్పుడు ఇది ఉచ్చ స్థానం అవుతుంది, ఇటువైపు వచ్చినప్పుడు ఇది నీచ స్థానం అవుతుంది. ఇది నీచం, ఇది నీచం, ఇది నీచం, ఇది ఉచ్చ, ఇది నీచ స్థానము, ఇది ఉచ్చ స్థానం. సో ఏది ఉచ్చ స్థానంలో ఈ సగం నుండి ఇటువైపు ప్రధాన ద్వారాలు పెట్టుకోవచ్చు లేదా ఉపద్వారాలు పెట్టుకోవచ్చు. సో దీంట్లో సందేహపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, దాంట్లో చూడండి పురాతనంగా వాస్తుపరంగా దేవతా స్థానాలు ఎలా ఉండే. సో తూర్పుకు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పెట్టకూడదు అనే కండిషన్ ఉంది. సో మధ్యలో పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు. సో ఇక్కడ మాత్రమే ఎలో చేశారు. కానీ ఇక్కడి నుంచి ఇటువైపు ఎలో చేశారనమాట. ముఖ్య బల్లాట అని ఇచ్చారు. అవన్నీ కూడా మనకు ఉత్తర వాయువ్యము నీచమైన స్థానాల్లోకి వస్తాయి. ఈ నీచమైన స్థానాల్లో వాళ్ళు పెట్టొచ్చని చెప్పారు. సో దాని మూలంగా ఏమైపోయింది, నెగిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. సో ఇక్కడ కూడా చూడండి, ఇది నీచమైన స్థానం. సో ఇక్కడ కూడా పెట్టొచ్చని చెప్పారనమాట. ఇక్కడ కూడా ఈ స్థానాల్లో కూడా పెట్టొచ్చని చెప్పారు. సో అది కూడా నీచమైన స్థానం. సో దానివల్ల కూడా ఫలితాలు లేదు. సో ఇక్కడ కూడా పెట్టొచ్చని చెప్పారు, ఇది కూడా నీచమైన స్థానం. సో నీచమైన స్థానాల్లో పెట్టొచ్చని చెప్పారు కాబట్టి ఫలితాలు బాగా రాలేదు. సో మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఏం చేయండి అంటే ఉచ్చ స్థానంలోకి వెళ్ళిపోండి. ఉచ్చ స్థానం అంటే ఇది ఉచ్చ స్థానం. మీది నార్త్ ఫేసింగ్లో మీరు పెట్టాలి అని అనుకుంటే ప్రధాన ద్వారమే కానివ్వండి, ఉపద్వారమే పెట్టాలి అనుకుంటే సో ఇక్కడి నుంచి సగం నుంచి ఇక్కడ పెట్టుకోవచ్చండి. లేదనుకుంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఈ ద్వారాలు కూడా మంచివే. ఈ రూమ్లో ఇది ఉత్తర ఈశాన్య ద్వారం 100% బెటర్ అండి. సో నేను చాలా 15 సంవత్సరాల నుంచి మంత్రులు, తర్వాత కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చాలా లీడర్లలో, ధనికుల్లో, తర్వాత బిజినెస్ పీపుల్లో చాలా కొన్ని వందలు వేల సంఖ్యలో నేను వెళ్ళి చూశాను. చాలా సక్సెస్ రేట్ ఉందండి. సో ఒక 1-2% మైనస్ ఉండొచ్చు, కానీ దానికి ఈ ద్వారాలే కారణం అనుకోవడానికి వీలు లేదు. మిగతాయి దక్షిణముఖ ఆగ్నేయమే కావచ్చు, నైరుతే కావచ్చు, వాయువ్యమే కావచ్చు, వాస్తుపరంగా డ్యామేజ్ కావచ్చు. అంత మాత్రాన ఈ ద్వారాలే తప్పు చేశాయి, ఈ ద్వారాల మూలంగానే నష్టపోయాము అనుకుంటే పప్పులో అడిగేసినట్టే. మిగతాయి కూడా దోహదపడచ్చు, గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఇది ఓకేనండి. ఇక్కడ పెట్టేది అంటే దీంట్లో కూడా ఈ లైన్లో మీరు చూసుకొని సో మిడిల్లో పెట్టుకోండి. లేదు సార్ మేము ఇక్కడ పెట్టుకుంటామంటే ఇక్కడ కూడా పెట్టుకోండి. ఈ లైన్లో ఈ రూముకు వచ్చినప్పుడు కూడా ఉచ్చ నీచ స్థానాలు చూసుకోండి. ఇటువైపు పెట్టుకున్నారనుకోండి, మిడిల్ అయినా పర్లేదు, ఇక్కడైనా పర్లేదు, ఇది కూడా ఎలిజిబులే. అంటే ప్రతి దాంట్లో సో ఓవరాల్గా ఇంటి మొత్తం మళ్ళీ గదుల్లో చూసుకుంటూ వెళ్ళినప్పుడు కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇదే విధంగా చూడండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా డివైడ్ చేద్దాం, ఇక్కడ కూడా డివైడ్. అప్పుడు ఏమవుతుంది, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఇది ఉచ్చస్థానం, ఇది ఉచ్చస్థానం, ఇది ఉచ్చస్థానం, ఇది ఇక్కడ ఇది నీచ స్థానం. అప్పుడు మీరు ఏం చేయొచ్చు, ఇక్కడ ద్వారము పెట్టుకోవచ్చు, ఇక్కడ ద్వారము పెట్టుకోవచ్చు. అది ఏమవుతుంది అంటే తూర్పు ఈశాన్య ద్వారం అవుతుంది. సార్ మేము ఇక్కడ పెట్టుకుంటాము అంటే ఇది నీచ స్థానంగా మారిపోతుంది, ఇది తూర్పాగ్నేయ స్థానం అవుతుంది. సో కావున ఇది తప్పు. లేదు సార్ కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుంది అని అంటే, కొన్ని సందర్భాల్లో ఇక్కడ మనకు గ్యాప్ వస్తుంది అన్నమాట. ఇగో ఇట్లా గ్యాప్ వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడ దక్షిణాగ్నేయం కదా, ఇక్కడి నుంచి ఇది ఈ రూమ్లో మేము తీసుకున్నప్పుడు ఇక్కడి నుంచి వచ్చేది నీచమండి, ఇక్కడి నుంచి వచ్చేది మంచిది అన్నాను కదా, అప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు. దక్షిణాగ్నేయం ఎలిజిబులే. దక్షిణాగ్నేయం అంటే దీంట్లో దక్షిణాగ్నేయం అంటే నేను ఏం చెప్పాను, చిల్డ్రన్ బెడ్రూమ్కి మాత్రమే చెప్తున్నాను సుమా, మాస్టర్ బెడ్రూమ్ కాదండి. సో ఇక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ తీసుకోవచ్చు. అంటే ప్రతి రూమ్లో మీరు అలా చూసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చేసినప్పుడు చూడండి, దీన్ని తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు అండి, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. అంటే తూర్పు ఈశాన్యము, తర్వాత ఈ రూమ్లో ఇది ఉత్తర ఈశాన్యం అవుతుంది. సో ఉచ్చ స్థానమే, నీచ స్థానాల్లో ఇవ్వడం లేదు. అదేవిధంగా మీరు కిచెన్కి వచ్చినప్పుడు కిచెన్లో ఇక్కడ ఈ రెండు భాగాల్లో చూసుకున్నారనుకోండి, కిచెన్లో ఈ రెండు భాగాల్లో చూసుకున్నప్పుడు ఏమవుతుంది, ఇది నీచ స్థానం అవుతుంది, ఉచ్చ స్థానం. సో ఉచ్చ స్థానంలో పెట్టేసుకోండి. సో ఈ విధంగా మీరు ఇలా పెట్టుకోవడం వల్ల ఉచ్చ నీచ స్థానాలను లెక్కిస్తూ పెట్టుకోవడం వల్ల తప్పు జరిగే అవకాశం లేదు. మా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసింది. ఇది ఇక్కడ వచ్చేసి ఇది ఒక హాల్, మనకి ఇది హాల్ లాగా అన్నా తీసుకోవచ్చు, లేదా డ్రాయింగ్ రూమ్ లాగా అయినా తీసుకోవచ్చు. సో అప్పుడు కూడా ఇక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి ఇక్కడైనా కూడా పెట్టుకోవచ్చు. తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ పెట్టుకోవచ్చు అండి, తప్పు లేదు. ఒకవేళ ఇక్కడ పెట్టుకుంటే ఇది నీచ స్థానంలోకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తూర్పు ఆగ్నేయం నుంచి ఇక్కడి నుంచి తూర్పు నుంచి ఇక్కడి నుంచి ఇవ్వడం వల్ల నీచ స్థానంలోకి వస్తుంది ఓవరాల్గా ఇంటి మొత్తం. సో దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వీలు లేదు. సో పెట్టుకుంటే ఇక్కడ, ఇక్కడ లేదా ఇక్కడ పెట్టుకోవచ్చండి. ఈ విధంగా ఇంట్లో ఉచ్చ నీచ స్థానాలను గమనిస్తూ మీరు ద్వారం కానీ ఉపద్వారం పెట్టుకోవడం చాలా చాలా ఈజీ. ఇప్పటి వరకు ఒక 30 to 40 years నుంచి దీన్నే మనం అనుసరిస్తున్నాం. సక్సెస్ రేట్ చాలా బ్రహ్మాండంగా ఉంది, అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. మిగతా వాస్తు దోషాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు, దానికి ద్వారాలే కారణమని చెప్పడానికి వీలు లేదు. ఇంకొక పాయింట్ చెప్తాను. అదేవిధంగా గేటు కూడా అదే ఫార్ములా అన్నమాట. గేటు ఉత్తరం ఉందండి, ఉత్తరము మధ్యలో నుంచి తీసుకున్నప్పుడు ఇది ఏమవుతుంది అంటే డాట్స్ వచ్చినాయి అన్నీ కూడా ఉచ్చ స్థానాలు కాంపౌండ్లో. ఇటువైపు వచ్చింది ఏమవుతుందంటే నీచ స్థానం అవుతుంది. ఇది నీచ, ఇది నీచ. సో దీనికి కూడా అదేవిధంగా కాంపౌండ్లో చూసుకున్నప్పుడు మీకు ఈ కాంపౌండ్లో మిడిల్లో, కాంపౌండ్ మిడిల్లో చూసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఇటువైపు ఉచ్చ స్థానం వస్తుంది, ఇటువైపు వచ్చేసరికి నీచ స్థానం వస్తుంది. ఇది ఉచ్చ, ఇది నీచ. దీంట్లో కూడా కాంపౌండ్లో చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే కాంపౌండ్ మొత్తానికి మిడిల్గా చూసుకున్నాం అనుకోండి, ఇక్కడ కాంపౌండ్ మొత్తం మిడిల్గా చూసుకున్నప్పుడు ఇటువైపు వెళ్ళేది ఉచ్చ స్థానం అవుతుంది, ఇటువైపు వచ్చేది నీచ స్థానం అవుతుంది. ఇది నీచ. అంటే కాంపౌండ్లో కూడా సేమ్ ఫార్ములా. ఇక్కడ మిడిల్లో చూసుకోండి, ఇక్కడ మిడిల్లో చూసుకున్నప్పుడు ఇటువైపు వచ్చేదండి నీచ వస్తుంది, ఇటువైపు వచ్చేది ఉచ్చ వస్తుంది, ఇటువైపు వచ్చేది ఉచ్చ స్థానం. ఈ డాట్స్, ఇది నీచ. కాకపోతే ఒక ఫార్ములా, మీరు మీ ప్రధాన గేటు ఇక్కడ పెట్టుకోవచ్చండి, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. కానీ ఒక కండిషన్ ఏంటి అంటే గేట్లు పెట్టగానే అందరూ ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఈశాన్య మూలకు పిల్లర్ వేసి పిల్లర్ నుంచి డైరెక్ట్ గేట్ తీసుకుంటున్నారు. అది చాలా తప్పు. ఈశాన్య మూలకు వెయిట్ పడుతుందండి, అక్కడ పిల్లర్ వేయడానికి వీలు లేదు. ఖచ్చితంగా మీరు ఇక్కడి నుంచి ఇలా యాంగిల్లో గోడ కట్టాల్సిందే. అప్పుడు ఏమవుతుంది అని అంటే మూల మెత్త అంటాం దాన్ని, యాంగిల్ ఏర్పడుతుంది. అప్పుడు ఇటు నుంచి ఇటు లాగేసి మీరు ఇక్కడ పిల్లర్ వేసుకోండి, ఇక్కడ పిల్లర్ వేసుకోండి, ఇటు లాగి ఇక్కడ పిల్లర్ వేసుకోండి, ఇక్కడ పిల్లర్ వేసుకోండి. కనీసము మినిమం 1 ఫీట్ కానీ 2 ఫీట్ వరకైనా వాల్ ఉండవలసిందే. దాని ప్రకారమే మీరు కాంపౌండ్ వాల్ నిర్ణయం తీసుకోండి. మినిమం 1 ఫీట్ అయినా మీరు ఇటు 1 ఫీట్ ఇటు 1 ఫీట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే యాంగిల్ ఏర్పడుతుంది. అప్పుడు ఈశాన్య మూలకు డైరెక్ట్ పిల్లర్ వేసారనుకోండి, ఈశాన్య దోషం ఏర్పడుతుందండి. ఈశాన్య దోషం ఏర్పడి మనకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది, గ్రోత్ ఉండదు. నా వీడియోలో చెప్పాను ఈశాన్య మూలంగా ఎలాంటి నష్టాలు జరుగుతాయో చెక్ చేసుకోండి. ఇక్కడ ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ కూడా అలాగే అండి, ఇక్కడ కూడా ఆల్రెడీ పిల్లర్ ఉంటుంది. ఈ పిల్లర్ పక్క నుంచే డోర్ ఇవ్వడానికి వీల్లేదు. కనీసం 9 ఇంచులు కానీ 1 ఫీట్ కానీ గోడ పెట్టండి, గోడ పెట్టి తీసుకోండి. డైరెక్ట్ ఈశాన్యం పిల్లర్కే మీరు ద్వారము కానీ ప్రధాన ద్వారం కానీ టచ్ చేయడానికి వీలు లేదు. దానివల్ల యాంగిల్ ఉండక ఈశాన్యము దోషం ఏర్పడే అవకాశము ఉంటుంది. సో ఇంట్లో కానీ ఇంకో కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఒక ఆలోచన ఉంది, ద్వారానికి ఎదురుగానే గేట్ రావాలి, ద్వారానికి ఎదురుగానే గేట్ రావాలి అంటే ప్రధాన ద్వారానికి ఎదురుగానే గేట్ రావాలి అనే ఆలోచన ఉంది. అది అప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే మీరు చూడండి, ఇక్కడ వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ ప్రధానం పెట్టామనుకోండి, ఇక్కడ వచ్చేస్తుంది బ్రహ్మాండంగా, ఇక్కడ పెట్టామనుకోండి ఇక్కడ బ్రహ్మాండంగా వస్తుంది. సో నేను ఈ ప్లాన్ కరెక్ట్గా ఉంది కాబట్టి మీకు ప్రధాన ద్వారానికి ఎదురుగా గేట్ వస్తుందండి. అది ఉచ్చ స్థానంలో పడుతుంది, నీచ స్థానంలో పడదు. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అని అంటే మీరు చూడండి, ఇది కాంపౌండ్, ఇది కాంపౌండ్, ఇల్లు ఇక్కడ ఉంటుందండి, ఇలా వస్తుంది. సో ఇక్కడ ప్రధాన ద్వారం వస్తే దీనికి ఎదురుగా పెట్టారనుకోండి, ఇది నీచమైన స్థానంలో పడుతుందండి. ఎందుకంటే ఇది మొత్తం చూసినప్పుడు ఏమవుతుంది, సగం నుంచి పైకి ఉచ్చ స్థానము, ఇది నీచ స్థానం. సో నీచ స్థానంలోకి వచ్చేస్తుంది. సో ఇక్కడ కూడా చూసుకొని ఇక్కడ ఇల్లు ఉందనుకోండి, దీనికి ఎదురుగా మీరు ప్రధాన ద్వారం పెడితే ఇది కూడా నీచ స్థానంలోకి వచ్చేస్తుంది. అంటే చాలామందికి ఒక ఆలోచన ఏంటంటే ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా గేట్ రావాలి. సో కాంపౌండ్ పెద్దగా ఇల్లు చిన్నగా ఉన్నప్పుడు వచ్చే అవకాశం చాలా తక్కువ. సో ఇలాంటి పరిస్థితుల్లో వస్తుందండి, ఇలాంటి పరిస్థితుల్లో రాదు. ఇది గమనించండి, చాలా ఇళ్ళలో నేను చూస్తున్నా సార్, ఇక్కడ ప్రధాన ద్వారం ఇచ్చేస్తే దానికి ఎదురుగా గేట్ ఇచ్చేసినప్పుడు ఏమవుతుంది, నీచ స్థానంలో పడుతుంది. అది గమనించి నిర్ణయం తీసుకోండి. అంటే నేను ఈరోజు ద్వారాల గురించి చెప్తున్నాను కాబట్టి ఈ ప్రధాన గేటుకి ఎదురుగా అంటే ప్రధాన ద్వారానికి ఎదురుగా గేట్ రావాలనే ఉద్దేశంతో తప్పు చేయకండి. ఎందుకంటే మీ ఇల్లు చిన్నది, కాంపౌండ్ పెద్దది, కానీ అప్పుడు దానికి అనుకూలంగా వచ్చే అవకాశం లేదు. సో మీకు కావాలి అంటే ఆ కాంపౌండ్కి అనుకూలంగా ఇంటి నిర్మాణం చేసుకోండి, ఇంటి నిర్మాణంకి అనుకూలంగా కాంపౌండ్ నిర్మాణం చేసుకోండి. అప్పుడు ఉచ్చ స్థానంలో మీ ప్రధానమైన గేట్లు వస్తూ ఉంటాయి, ఉచ్చ స్థానంలో ప్రధాన ద్వారాలు వస్తాయి, ఉచ్చ స్థానంలో ఉపద్వారాలు కూడా వస్తూ ఉంటాయి. సో దీన్ని గమనించి మీ యొక్క ఇంట్లో ప్రధాన ద్వారాలు ఎక్కడ పెట్టాలి, సో ఉపద్వారాలు ఎక్కడ పెట్టాలి మీరు గ్రహించి మీరు కడుతున్న ఇంటికి ఈ విధంగా నిర్మాణం చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను.